Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అయ్యప్ప స్వామి పల్లకిసేవలో వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్. ఇరుముడులతో శబరిమల యాత్రకు బయలుదేరిన vice chairman Vakiti Sridhar, social media convener Nandimalla Ashok. ప్రజలంతా పాడిపంటలతో సుఖసంతోషాలతో సిరిసంపదలతో ఉండాలని నమ్ముకున్న పార్టీ నాయకులు కుటుంబ సభ్యులు క్షేమంగా ఉండాలని 41 రోజులు దీక్ష చేసి ఇరుముడి కట్టుకుని vice chairman Vakiti Sridhar, social media convener Nandimalla Ashok శబరిమలకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు నాయకులు శ్రేయోభిలాషులు ఘనంగా సన్మానించి సాగనంపారు. ఈ కార్యక్రమంలో పి రమేష్ గౌడ్, తిరుమల్ గులాం ఖాదర్ ఖాన్ పాషా, రిటైర్డ్ ఆర్టీసీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
అన్నదాన ప్రభువే, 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 అన్నదాన ప్రభువే.